Hi friends, Akhanda two movie ఆగిపోవడం వల్ల బాలకృష్ణ అభిమానులతో పాటు సినీ ప్రేమికులు కూడా ఎంతో బాధపడ్డారు, నిరాశపడ్డారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మూవీ న్యూ రిలీజ్ డేట్ ఎప్పుడు అనే దానిపైన కూడా కొంత అప్డేట్ రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి, ఆ రిలీజ్ డేట్ ఎప్పుడు ప్రకటించారు అనేది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Akhanda two movie new release date అనేది ఆ మూడు పాసిబిలిటీస్ చూపిస్తున్నారు. ఆ డిసెంబర్ పన్నెండు, అదేవిధంగా డిసెంబర్ ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు పండక్కి. అయితే ఈ మూడు డేట్లలో ఏ డేట్ని మూవీ వచ్చే అవకాశం ఉంది అనే దానిపైన కొన్ని కొద్ది క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నిస్తా. అయితే మనం చూసుకున్నట్టయితే డిసెంబర్ ట్వెల్త్న చాలా మూవీస్ ఉన్నాయి, దాదాపు ఆరు మూవీస్ పైగా ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ప్రమోషన్స్ మళ్ళీ మొదలు పెట్టాలంటే మూవీ టీం కష్టమవుతుంది కాబట్టి దాదాపుగా డిసెంబర్ ట్వెల్త్న వచ్చే అవకాశం చాలా తక్కువ. అయితే ఈ మూవీ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న వచ్చే అవకాశం దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ కనిపిస్తుంది. ఎందుకు అంటే క్రిస్మస్కి మూడు రోజులు సెలవులు ఉన్నాయి. అంతేకాకుండా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఒకే ఒక్క సినిమా ఉంది, అదే సుకుమార్ కొడుకు అయినటువంటి ఆది సినిమా సంబలా వస్తుంది. అయితే ఆ సినిమాతో కలిపి ఈ సినిమా వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మరియు మూడు రోజులు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఈ సినిమా అప్పుడే వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అయితే బుక్ my show మాత్రం అఫీషియల్గా వాళ్ళు ఇచ్చిన నోట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరుకు వస్తుందంటూ అది అప్డేట్ చేయడం జరిగింది బుక్ my show యాప్లో. అయితే ఈ మూవీ ఎప్పుడు వస్తుంది అనే దానిపై క్లారిటీ లేదు, కానీ మాక్సిమం ఈ మూడు డేట్లోనే రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే అఖండ టూ మూవీ నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో ఫోర్టీ రిలీజ్ ప్లస్ వాళ్ళని అఫీషియల్గా ఒక నోట్ విడుదల చేయడం జరిగింది. ఈ మూవీని వీలైనంత తొందరగా రిలీజ్ చేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉన్నాం, ఆ ప్రయత్నాలు మేము చేస్తున్నాం, మా శాయశక్తిలో మేము ప్రయత్నిస్తున్నామని చెప్పి ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సినిమా ఆ డిసెంబర్ ట్వెల్త్ను కానీ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ను కానీ అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు పండగ కానీ ఈ మూడు డేటుల్లో ఏ డేట్ని ఈ సినిమా వస్తే బాగుంటుంది అనే దానిపైన కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. అయితే ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు మరెన్నో ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.